కార్మికుల హక్కుల కోసం నిరంతరంగా సమరశీల పోరాటాలు నిర్వహిస్తూ అనేక రకాల హక్కులు సాధించి పెట్టిన చరిత్ర సిఐటియుకు ఉందని సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షురాలు జయలక్ష్మి అన్నారు. నిరంతరం ప్రజల కోసం పనిచేస్తున్న సిఐటియు సంఘాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించాలని ఆమె కోరారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలోని బస్టాండ్ ఆవరణలో సిఐటియు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని రాష్ట్ర ఉపాధ్యక్షురాలు జయలక్ష్మి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. ప్రకృతి వైపరీత్యాల కారణంగా ప్రజలను ఆదుకోవడం కోసం అనేక రకాల సేవా కార్యక్రమాలు చేపట్టిన చరిత్ర సిఐటియుకు ఉందన్నారు. అందులో భాగంగానే వేసవికాలం ప్రారంభమవుతున్న దశలో దుబ్బాకలో అనేక పనుల నిమిత్తం వచ్చే ప్రజలు ప్రయాణికుల దాహం తీర్చడానికి దుబ్బాక సిఐటియు మండల శాఖ కమిటీ ఆధ్వర్యంలో చలివేంద్రం ప్రారంభించడం జరిగిందన్నారు. గతంలో కూడా దుబ్బాకలో అంబలి కేంద్రం నిర్వహించి ప్రజలకు సేవలు అందించడం జరిగిందని ఆమె గుర్తు చేశారు. ఈ చలివేంద్రంను ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరారు. కార్యక్రమంలో సిఐటియు జిల్లా కోశాధికారి భాస్కర్, నాయకులు రాజు, వసంత, మంజుల, రజియా పాల్గొన్నారు.
నా పేరు పి జయలక్ష్మి, సిఐటియు తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షురాలిని. దుబ్బాక సిఐటియు మండల కమిటీ ఆధ్వర్యంలో బస్టాండు దగ్గర ఈ ఎండాకాలం సందర్భంగా చలివేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ చలివేంద్రాన్ని ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ, అట్లాగే ఇక్కడే బస్టాండ్ ఉంది, ప్రయాణికులు కూడా వివిధ ప్రాంతాల నుండి వస్తారు కాబట్టి అందరూ కూడా ఈ చలివేంద్రాన్ని ఉపయోగించుకోవాలనేసి మేము కోరుతున్నాం. సిఐటియు అంటే అందరికీ తెలుసు, కార్మికుల కోసం నిరంతరం మేము పోరాటాలు చేస్తుంటాం. వాళ్ళ వేతనాల కోసం, ఉద్యోగ భద్రత కోసం, పిఎఫ్, ఈఎస్ఐ కోసం, అనేక సౌకర్యాల కోసం నిరంతరం పోరాటాలు చేస్తుంటాం. మరి పోరాటాలే కాదు, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం కూడా సిఐటియు అండగా ఉంటుంది. ఆ గతంలో అనేక సంవత్సరాల నుంచి కూడా, గత ఎండాకాలంలో కూడా ఇక్కడే అంగడి ప్రాంతంలో అంబలి కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేసి చాలా నెలలు అంబలి కేంద్రాన్ని మేము నడపడం జరిగింది. అట్లాగే ఇంకా అనేక సేవా కార్యక్రమాలు కూడా మేము చేస్తుంటాం. అందుకని ఈ ఎండాకాలం సందర్భంగా ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేశాం.
ఈరోజు సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో సిఐటియు దుబ్బాక మండల కమిటీ ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ చలివేంద్రం ప్రారంభోత్సవానికి సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షురాలైన కామ్రేడ్ పి జయలక్ష్మి గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. సిఐటియు అంటే కార్మికులు, కర్షకుల సమస్యల పరిష్కారం కోసమే కాదు, ఆ ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి అనేక అనేక సమస్యల పట్ల సంఘీభావ ఉద్యమాలు నిర్వహించి మద్దతు నిలిచిన చరిత్రలు ఉన్నాయి. అదేవిధంగా ప్రకృతి వైపరీత్యాలతోటి ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలలో కూడా సంఘీభావ ఉద్యమాలు, సంఘీభావంగా నిధి వసూలు చేసి ప్రజలను ఆదుకునే సంస్కృతి సిఐటియుకు ఉంది. అంటే ప్రజలు నిత్యంగా బాధపడుతున్న సమస్యల్లో భాగంగా వేసవి కాలంలో నీరు దొరకడం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి అందులో భాగంగానే దుబ్బాక మండల కేంద్రంలో బస్టాండు ఆవరణలో సిఐటి ఆధ్వర్యంలో చలివేంద్రం ప్రారంభించడం జరిగింది. ఈ చలివేంద్రాన్ని ప్రాంతంలో ఉన్నటువంటి అనేక గ్రామాల ప్రజలు నిత్యము రవాణా అవసరాల నిత్యం ఇక్కడికి వస్తూ ఉంటారు. కాబట్టి ఆ ప్రజలందరూ కూడా ఈ చలివేంద్రాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.